ప్రస్తుతానికి పిఠాపురంలోని రెల్లివాడలో అయితే ఉన్నాం. బాగుంది పిఠాపురంలో ఈసారి.
జనసేన అండి ఇంకా పక్క.
ఇంటికో లక్ష ఇస్తామంటున్నారు వైసీపీ.
ఇక్కడ ఓట్లు వేసి వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ.
బంపర్ మెజార్టీతో గెలుస్తారండి. సినిమా లేదు, ఆరు లక్ష కాదు రెండు లక్షలు ఇచ్చినా అంత సినిమా లేదు, అయిపోయిందండి ఆయన సీన్. ఆరు లక్ష కాదు రెండు లక్షలు ఇచ్చినా సరే మాకు అవసరం.
ఆయన పరిపాలన చూడాలని ఉందండి మాకు. ఆయన డబ్బు గురించి ఆశపడి మనిషి కాదండి, ఏదో ప్రజలకు మేలు చేద్దాం అని వస్తున్నాడండి.
ఎవడైనా సరే ఎల్లి ఇది అని ఎవడైనా ముట్టబెట్టి చెప్పాడా? అక్కడ చేసిందల్లా పవన్ కళ్యాణ్ గారు. ఎక్కడో పడవలు మునిగిపోయినాయి, ఫస్ట్ ఫస్ట్ వెళ్ళి చేసింది ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. ఇక్కడ ఎవడైనా సరే ఆయనకంటే ముందెళ్ళి ఒక్క రూపాయి ఇచ్చాడని చెప్పమానండి, అప్పుడు చెప్తాం మేము ఎవరికైనా సరే.
నాకే రూపాయి కూడా నాకు వద్దు. ఆడిచ్చే లక్ష రూపాయలు ఇవన్నీ కూలి పని చేసుకుంటే మాకు డబ్బులు వస్తాయి. ఆడిచ్చే రూపాయలు గట్రా మాకేమో వద్దు. వైఎస్ఆర్సీపీ గట్రా మేము వేయమండి. జనసేన పక్కా జనసేన.
ఆయన రాకముందే చాలా చేశారండి, వస్తే ఇంకా బాగా చేస్తారనేసి మనం లక్ష ఇచ్చినా రెండు లక్షలు ఇచ్చినా మా పవన్ కళ్యాణ్ గారికి ఓటేస్తామండి.
నమ్మకం ఉందండి, ఎందుకంటే ఇంకా మాలో మనిషి అన్న అని మేము నమ్ముతున్నామండి ఆయనకి. ఈ ఎవ్వరి ఎంత ఇచ్చినా సరే మేము పవన్ కళ్యాణ్కి వేస్తామండి.
రెల్లి అంటేనే మున్సిపాలిటీలో పనిచేస్తున్నాం చాలా చులకనగా చూసేవారు. ఎంతమంది వచ్చారు కానీ ఎవ్వరు కూడా మా కాలాగట్టుకు వచ్చి మా సమస్యలు అనేది ఎవ్వరు చూడలేదు. కేవలం పవన్ కళ్యాణ్ గారు రాకముందే మాకు వచ్చి మా సమస్యలు ఏంటో కూడా తెలుసుకున్నారు.
త్వరగా ఎప్పుడు రావాలి, మా దేవుడు ఎప్పుడు వస్తాడని చూస్తున్నాం. బంగారు ఇచ్చిన చేసుకుని వాడుకుంటా కానీ జనసేనగా ఓటేస్తాం.
ఆయన గుర్తేంటి?
గ్లాస్ అండి.
గ్లాస్ అండి, గ్లాస్ గుర్తుగా పవన్ కళ్యాణ్ గారికి వేస్తాం.
గ్లాస్ అండి.
Glass, glass glass.